Nandamuri Balakrishna, Boyapati Srinu లు కలిస్తే ఆ సినిమాలు ఏ రేంజ్లో ఉంటాయో ఇప్పటికే చాలాసార్లు ప్రూవ్ అయింది. ఇప్పుడు మరోసారి అదే మ్యాజిక్ రిపీట్ అయ్యే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. టైటిల్కు తగ్గట్లే అఖండ టూలో తాండవం కనిపించేలా ఉంది. చిత్ర యూనిట్ సోమవారం సాయంత్రం అఖండ టూ టీజర్ను విడుదల చేసింది. ఇందులో బాలకృష్ణ యాక్షన్ చూసిన తర్వాత, త్రిశూలం ఫైట్ సీన్ చూసిన తర్వాత మరో హిట్ ఖాయమైన ధీమా ఆయన ఫ్యాన్స్లో స్పష్టంగా కనిపిస్తుంది. బాలకృష్ణ లుక్తో పాటు చూపించిన అతి తక్కువ సమయంలో కూడా సన్నివేశాలు ఆకట్టుకునేలా ఉన్నాయని చెప్పొచ్చు. Boyapati Srinu, బాలకృష్ణ నుంచి ఆయన ఫ్యాన్స్ ఏమి కోరుకుంటారో అవే ఈ టీజర్లో ఉన్నాయి. జూన్ పది బాలకృష్ణ పుట్టినరోజు కావడంతో చిత్ర యూనిట్ సోమవారం సాయంత్రమే అఖండ టూ సినిమాకి సంబంధించిన టీజర్ను విడుదల చేసింది. ఈ టీజర్లో త్రిశూలం ఫైట్ సీనే అల్టిమేట్. నా శివుడు అనుమతులు లేనిదే యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ బాలకృష్ణ చెప్పే డైలాగ్ టీజర్లో హైలైట్గా నిలుస్తుంది. అఖండ టూ టీజర్ సినిమాపై మరింత అంచనాలు పెంచిందనే చెప్పొచ్చు. ఇప్పటికే బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్లో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ సినిమాలు బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ దక్కించుకున్నాయి. వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఇది నాలుగవ సినిమా. ఈ మూవీకి కూడా తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. రామాచంట, గోపి ఆచంటలు నిర్మాతలుగా ఉన్న ఈ సినిమా వచ్చే దసరాకి అంటే సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. బాలకృష్ణ బోయపాటి గత ట్రాక్ రికార్డు చూసుకుంటే అఖండ టూ కూడా బాక్సాఫీస్ వద్ద దుమ్ము రేపటం ఖాయంగా కనిపిస్తుందని చెప్పొచ్చు.